కరీంనగర్లో పోలీసుల అత్యుత్సాహం రాజకీయ వివాదంగా మారుతోంది. హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు లాక్కెళ్ల వైనంపై ప్రస్తుతం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అటు బీజేపీ నాయకులు కావచ్చు, ఇటు హనుమాన్ భక్తులు కావచ్చు. రాజకీయ వివాదంగా మారుతోంది ప్రస్తుతం కరీంనగర్ పోలీసుల అత్యుత్సాహం. హనుమాన్ శోభాయాత్రలో ఒక వ్యక్తి కత్తి పట్టుకుని వీరంగం వేశాడు. ఆ వ్యక్తిని జయదేవ్ గా గుర్తించారు. దీంతో అక్కడ శోభాయాత్ర కాస్త ఉద్రిక్తంగా మారింది. అయితే బీజేపీ కార్యకర్తల్ని అరెస్ట్ చేసిన పోలీసులు వారితో దురుసుగా ప్రవర్తించారని వాదిస్తూ ఉన్నారు. పోలీసుల తీరుని నిరసిస్తూ హనుమాన్ మాలధారులు అక్కడ ఆందోళన చేశారు. అయితే పోలీసుల్ని అడ్డుకున్నారు కూడా హనుమాన్ భక్తులు. ఒక హనుమాన్ భక్తుణ్ణి పోలీసులు ఈడ్చుకెళ్లిపోయారు వాహనంతో పాటుగా. ఒకవేళ అతను గనక చనిపోతే బాధ్యత ఎవరిది అంటూ పోలీసుల్ని నిలదీస్తున్నారు భక్తులు. పోలీసుల తీరుని తప్పు పెట్టారు బండి సంజయ్ కూడా. సో హనుమాన్ భక్తుణ్ణి లాక్కెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అతను పోలీసుల వాహనాన్ని పట్టుకుని ఉండగా ఒక్కసారిగా వాహనాన్ని స్పీడ్ గా పోనిచ్చారు. ఆ వాహనంతో పాటే కొంత దూరం పాటు ఆ హనుమాన్ భక్తుడిని కూడా ఆ వెహికల్ లాక్కెళ్ళిపోయింది. ఒకవేళ ఏదైనా జరగరాని ప్రమాదం జరిగి ఉంటే, ఆ వ్యక్తి చనిపోయి ఉండుంటే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ హనుమాన్ భక్తులు నిలదీస్తూ ఉన్నారు. ఆ వెహికల్ దగ్గర అక్కడే పడి ఉన్న హనుమాన్ భక్తుడిని అక్కడి నుంచి బయటకు లాగారు పోలీసులు. అయితే హనుమాన్ భక్తులతో పోలీసులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదంగా మారుతోంది.
వీడియో ఉంది, వీడియో ఉంది. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. వీడియో ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పోలీసుల అత్యుత్సాహంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బండి సంజయ్. జరిగిన ఘటనకు సంబంధించి బండి సంజయ్ ఏమన్నారు ఒకసారి చూద్దాం.
జరిగింది. ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు. గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మేము సహకరించినాం, పోలీసులు మేము సహకరించినాం. పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే, లాఠీలు తీయలే, పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే. ఇది రెండవసారి కరీంనగర్లో, ఇది రెండవసారి. గతంలో మొన్న జరిగింది, అప్పుడు సహకరించినాం, ఇప్పుడు జరిగింది. దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయొద్దు. మా సహనాన్ని పిరికితనంగా భావించద్దు. అరెస్ట్ చేసిన స్వామీజీలను వెంటనే వదిలిపెట్టాలి, ఎలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి. లేకుంటే సరే మీరు లా అండ్ ఆర్డర్ మీరే అదే మీకు కరెక్ట్ అనుకుంటే లా అండ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం, లీగల్గా మేము కూడా కొట్లాడతాం. దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది. వెంటనే విడుదల చేయాలి.
సో నిన్న ఈ ఘర్షణ సందర్భంగా చెలరేగిన గొడవల్లో